నమస్కారం, మీరు చూస్తున్నారు ప్రభాకర్ సిటిజన్. ప్రభాకర్ సిటిజన్కి స్వాగతం. నిన్న అనగా తొమ్మిదో తేదీ రోజంతా జరిగిన విశేషాలు తెలుసుకుందాం. పాకిస్తాన్లో భారతదేశం మూడు వైమానిక స్థావరాలపై దాడులు చేసింది అని D G I S P R, Pakistan military spokesperson ఒప్పుకున్నారు. అవేంటంటే నూర్ ఖాన్, ఇది రావల్పిండి దగ్గర ఉంటుంది. తర్వాత రీత్ రఫీకా అనే మూడు స్థావరాలపై చేసిందని పాకిస్తాన్ ఒప్పుకుంది. ఎందుకంటే ఎక్కువ కూడా జరుగుండొచ్చు, అన్నీ చెప్పలేరు కదా, కొన్ని చెప్తారు.
को जारी रखते हुए कुछ देर कबल उसने अपने तैयारों से फ़ज़ा से ज़मीन पर मिज़ाइल दागे हैं। Noor Khan base Pakistan air force, Pakistan air force की मुरीद बेस और शोरकोट बेस को निशाना बनाया गया है। अब तक की इत्तलात के मुताबिक अल्हम्दुलिल्लाह एयरफोर्स के एसेट्स तमाम महफूज हैं।
అదేవిధంగా పాకిస్తాన్ ఎదురుదాడికి దిగే ప్రయత్నంలో ఆరు జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్లు, అదేవిధంగా రెండు ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లు, ఒక హవా, ఇది యుద్ధ విమానాలకి రాడార్ సిగ్నల్ అందిస్తుంది. ఇవి పాకిస్తాన్ కోల్పోవడం జరిగింది. భారతీయ సేనలు వీటిని కూల్చివేశాయి. ఒక పైలట్ని కూడా అదుపులో తీసుకున్నారు అనేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది తెలియాలి. ప్రభుత్వం అఫీషియల్గా చెప్పే వరకు ఇది కన్ఫర్మ్ కాదు. ఇదే మధ్యలో బలూచిస్తాన్ మీ ఇండిపెండెంట్ అయిపోయాం అని ప్రకటించింది. ఇది సుమారు పాకిస్తాన్లో నలభై శాతం భూభాగం కలిగి ఉంటుంది బలూచిస్తాను. పాకిస్తాన్కి కావాల్సిన వనరులన్నీ కూడా బలూచిస్తాన్లోనే ఉంటాయి. గ్యాస్ కానీ, అదేవిధంగా బంగారపు గనులు ఉన్నాయి, రాగి గనులు ఉన్నాయి, ఇతర ఇతరత్ర గనులు కూడా ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ వనరులు ఉన్న ప్రాంతం, కానీ అక్కడ డెవలప్మెంట్ అనేది చేయనే లేదు పాకిస్తాన్. ఓన్లీ పంజాబ్ అనే ప్రాంతం మీదే వీళ్ళు చేస్తారు. మొత్తం పాకిస్తాన్ ఆర్మీ బేస్ అంతా కూడాను పంజాబ్ నుంచే, గవర్నమెంట్ అంతా కూడా అక్కడి నుంచే రన్ అవుద్ది. అదే దృష్ట్యా వీళ్ళు కేవలం పంజాబ్ మీదే డబ్బులు ఖర్చు పెడతారు, మిగిలిన చోట్ల ఎక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టలేదు. అదేవిధంగా వాళ్ళని బలూచ్ వాళ్ళని మనుషులుగా కూడా చూడరు, లక్షల్లో వాళ్ళని చంపారు. మళ్ళీ బలూచిస్తాన్ వాళ్ళ దేశంలో భాగమనే అంటారు. అయినా సరే సివిలియన్ని ఆర్మీ ఎత్తుకెళ్ళిపోద్దండి అఫీషియల్గా. ఎత్తుకెళ్ళిపోయి మరి వాళ్ళ సవాలు కూడా దొరకవు పాపం వాళ్ళకి, అంత దారుణంగా చేస్తారు. అది పాకిస్తాన్ నైజం అన్నమాట. వాళ్ళని కూడా చూడదు. అదేవిధంగా సింధులోని అదే పరిస్థితి, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కూడా అదే పరిస్థితి, ఖైబర్ పఖ్తూన్లో కూడా అదే పరిస్థితి. కేవలం పంజాబే వాళ్ళకి ముఖ్యం, అందరూ అక్కడి నుంచి వస్తారు, ఆ దాని మీదే దృష్టి ఉంటుంది అనమాట.
ఈ సింధు జలసంధి కోసం పాకిస్తాన్ ఇంటర్నేషనల్ సపోర్ట్ అడిగింది. అదేవిధంగా మీడియేట్ చేసిన వరల్డ్ బ్యాంక్ని కూడా అడిగింది. అందరూ తిరస్కరించారు. ఎవరు కూడా ఏమి ఎటువంటి సాయం చేయలేము అని చెప్పేశారు. ఈ మధ్య మీకు తెలుసు కదా, పహల్గామ్ అయిన తర్వాత సింధు జలసంధిని కొన్ని రోజులకి సస్పెండ్ చేశారు. అది రోజులు, నెలలు, సంవత్సరాలు అని చెప్పలేము, సస్పెండ్ అయింది. ఎప్పటి వరకు అనేది ఇంకా తెలియదు. అదేవిధంగా మనం పాకిస్తాన్కి నీటి ప్రవాహం యొక్క వివరాలు అందిస్తూ ఉంటాం అనమాట. ఎంత నీరు విడుదల అవుతుంది, ఇక్కడి నుంచి అవుతుంది అనేది. దాన్ని బట్టి వాళ్ళు అక్కడ ఎప్పుడైనా సరే వరదలు గట్రా వస్తే ముందుగా తెలుసుకుంటారు. ఆ డేటా కూడా ఇవ్వటం మానేసింది భారతదేశం. వీళ్ళ మీద ఎటువంటి కనికరం చూపించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఇది ఒక మంచి నిర్ణయం. నిన్న పాకిస్తాన్ ఇరవై ఆరు ఫతా వన్ బాలిస్టిక్ మిసైల్స్ ఫైర్ చేసింది. అవి అణ్వస్త్రాలను కూడా తీసుకెళ్ళగలవు. అయితే అణ్వస్త్రాలు అయితే లోడ్ చేసి లేవు. కన్వెన్షనల్ అంటారు, అంటే బాంబులు అవి క్యారీ చేసిన మిసైల్ని. డ్రోన్లు కూడా వాటితో పాటు చాలా చోట్ల దాడి చేసాయి నిన్న. వాటిని భారతీయ సేనలు సమర్థవంతంగా గాలిలోనే కూల్చాయి. అయితే వాటిలో ఒకటి ఉదంపూర్లో ఒక శిథిలం, క్షిపణిదో లేకపోతే డ్రోన్దో తెలియదు, అది ఉదంపూర్లో ఒకరింటి మీద పడింది అనేసి కబురు. ఇది కూడా అఫీషియల్గా కన్ఫర్మ్ కావాల్సి ఉంది. కాకముందు ఏం మనం ఏం చెప్పలేము. ఇప్పుడు అటా అన్న కబురే తప్ప ఇది ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అనేది తెలియదు. నిన్న ప్రధానమంత్రి మోదీ గారు army, navy, air force retire అయిన మాజీ జనరల్ని పిలిచి సలహాలు అవి తీసుకున్నారు, చర్చించారు వాళ్ళతోటి. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎప్పుడైనా ఆపత్కాల స్థితిలో ఎలాంటి చేస్తారు. ఇప్పుడు యుద్ధం లాంటి స్థితిలోనే ఉన్నాం మనం. అలాంటప్పుడు పాతవారి సలహాలు, సూచనలు తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. నిన్న పాకిస్తాన్ సర్క్రీక్ లైన్ నుంచి కాశ్మీర్ వరకు, అంటే గుజరాత్ నుంచి కాశ్మీర్ వరకు డ్రోన్తో దాడులు చేసింది. అన్ని దాడుల్ని భారతీయ సేనలు సమర్థవంతంగా ఎదుర్కొన్నాయి, వాటిని నిర్వీర్యం చేశాయి. ఈరోజు పాకిస్తాన్ భారత సరిహద్దుల్లో యుద్ధ ట్యాంకులు మోహరించింది. మొత్తం మిసైల్స్, మొత్తం ఆర్టిలరీ ఉంటాయి, పెద్ద పెద్ద గన్స్ ఉంటాయి, అవి బాంబులు వేసేవి. ఇవి మొత్తం యుద్ధ ట్యాంకులు, ఆర్టిలరీ గన్స్ అన్నీ కూడా మోహరించింది. ఇంకా ఫైర్ చేయడం స్టార్ట్ చేయొచ్చు. కాశ్మీర్లో అయితే ఇది వరకే జరుగుతుంది. ఎనిమిదో తేదీ నుంచే కాశ్మీర్లో ఆర్టిలరీ ఉపయోగిస్తుంది పాకిస్తాను. ముఖ్యంగా సివిలియన్ మీద టార్గెట్ చేస్తుంది. ఎందుకంటే ఆర్మీ ఇన్స్టాలేషన్స్ అన్నీ కూడా సేఫ్గా ఉంటాయి. అందుకని మన సేనల్ని ఏమి పీకలేక సివిలియన్ ఏరియాలో వీళ్ళు పేలుస్తుంటారు, వాటిని టార్గెట్ చేస్తారు. మీకు పాకిస్తాన్ ఎయిర్ బేస్ మీద జరిగిన దాడులు వీడియోలు చూపిస్తాను, చూడండి.
ये अटैक हुआ है नूर खान बेस पे, बिल्कुल घर के सामने। अब
और एक गाड़ी बनी गलत गुजरी है, बच गई, शुक्र है। जब गिरा है ना, आग लगी, गाड़ी गुजर गई एक। मैंने भी सोचा, मैं कहा नहीं यार, तो बड़ा रिस्क है।
नहीं यार, शायद स्पीड ना हुआ हो।
ये उल्टा है, यहाँ पे मेरे सामने उल्टा है, तेजी होके उलट गया है, वो तेजी से निकला है।
ओ।
ले लिए, ले लिए।
एक दूसरा ब्लास्ट भी हुआ है हमारी ये नूर खान एयरबेस पे और बहुत तेज़ी से ये एक और अटैक हुआ और ये आप लोग देख सकते हैं कि कितना ये काफ़ी ज़्यादा हुआ है।
డిఐఎస్పిఆర్ అయితే మాత్రం మేము సమర్థవంతంగా ఎదుర్కొన్నాం అన్న అని అన్నాడు స్టేట్మెంట్లో. కాకపోతే అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు ఆ వీడియోలు తీసి ఆన్లైన్లో పెట్టారు, ట్విట్టర్లో గట్టాను.
ये भी सेकंड ब्लास्ट हुआ है और ये काफ़ी हैवी ब्लास्ट हुआ है ये।
అవి చూడండి, మీకు తెలుస్తుంది ఎంత దారుణంగా అటాక్ చేసాయంటే భారత ఫైటర్ జెట్లు వెళ్ళి దారుణంగా పేల్చాయి. మొత్తం మూడు అంటున్నారు, మూడైతే వాళ్ళు ఒప్పుకున్నాయి, కానీ అందుకంటే ఎక్కువ స్థావరాల మీదే దాడి చేసిందని నేను అనుకుంటున్నాను.